ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. అమ్మ తన పాలతో మన కడుపు నింపింది. మనం నవ్వితే నవ్వింది, మనం ఏడిస్తే ఏడ్చింది. మన సుఖదుఖములను అనుక్షణం పంచుకుంటుంది. అమ్మ మన మలమూత్రాలు కూడా ఎత్తింది. మన జీవితానికి తొలి గురువైంది, మన పాలిట దైవమైంది అమ్మ. తన కడుపులో మనం ఉన్నామని తెలిసిన క్షణం నుండి తను కాటికి పోయే చివరి క్షణం వరకు మన గురించి ఆలోచించి తపన పడేదే అమ్మ. అలాంటి అమ్మకు నగలు నాణ్యాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తన పెంపకాన్ని ప్రశ్నించే పరిస్థితిని, అవకాశాన్ని ఎవరికీ కల్పించకండి. అమ్మ ఒడి మనకు బడి, అమ్మ ఒడి మనకు గుడి లాంటిది. అమ్మే మనకు ఆది గురువు, అమ్మే ఆది దేవత, అమ్మే మనకు విద్యాదాత, అమ్మే మనకు భవిష్యత్తు. ఈ ప్రపంచంలో దేనితో కూడా సరిపోల్చలేనిది, సరితూగలేనిది, వెలకట్టలేనిది ఏదైనా ఉన్నది అంటే అది అమ్మ ప్రేమే. అమ్మ ప్రేమ ఒక్కటే. నా వీడియో చూస్తున్న ప్రతి ఆడబిడ్డకి, నన్ను మీ కన్న బిడ్డలా చూస్తూ, మీ ప్రేమాభిమానంతో ఆదరిస్తూ, నన్ను ఆశీర్వదిస్తూ ఉన్న ప్రతి